కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతిని జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోను జగ్గంపేట సెంటర్లో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద నిర్వహించారు. జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా పార్టీ కార్యాలయంలోని ఎన్టీఆర్ విగ్రహానికి tdp నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక జగ్గంపేట సెంటర్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్దకు వెళ్లి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు అన్నదానం నిర్వహించారు. అందరితో పాటు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎన్టీఆర్ విగ్రహం వద్ద కూర్చుని భోజనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పిన మహనీయుడు ఎన్టీఆర్ అన్నారు. రాష్ట్రానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో SVS Appalaraju, Marisetti Bhadrarao, Pushkara project committee chairman Adapala Bhaskarrao, Kotha Kondababu, Pothula Mohan Rao, Chadaram Chantibabu, Kannababu, Bharat Babu, Mankaraudu Ramakrishna, TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అవగాహన అతి సామాన్యుడు కూడా కల్పించగలిగినటువంటి ఇది ఒక పొలిటికల్ కాలేజీ అని కూడా చెప్పొచ్చు తెలుగుదేశం పార్టీని. దాన్ని స్థాపించినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు. ఆయన 29 సంవత్సరాలు అయి చనిపోయారు. మనిషి చనిపోయాడు తప్పించి మనిషి యొక్క చరిత్ర మాత్రం ఎక్కడా చెరపలేకపోయాం. ఎన్నో ఎత్తులేశారు, ఎన్నో కుయెత్తులేశారు, కానీ ఆయన ప్రజా హృదయాల్లో ఇవాళకి కూడా చాలా స్థిరస్థాయిగా ఉన్నారు. ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం ద్వారా ఇవాళ మనం చూసుకున్నట్టయితే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి సమైక్యతతో పాలన సాగిస్తున్నటువంటి chandrababu నాయుడు గారి యొక్క నేతృత్వంలో ఆశ్చర్యం వేస్తుంది. 7 మాసాల కాల వ్యవధిలో ఈ వ్యవస్థను చిన్నాభిన్నం చేసినటువంటి ఒక దుర్మార్గపు పాలన నుంచి పాలన గాడిలో పెట్టడమే కాకుండా ఈరోజు ఇది సాధించగలమా, మనం ఏం చేయగలుగుతాం అని చెప్పేసి ఒక అనుమానంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశీస్సులతో ఈ ఆంధ్ర రాష్ట్రం ఈవేళ అభివృద్ధి వైపు పరుగులెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి మూడే మూడు ఉదాహరణలు. రాష్ట్రానికి రాజధాని లేనటువంటి దుర్మార్గ పాలనలో ఇవాళ మనం రాష్ట్రానికి రాజధాని నిర్మాణం చేసుకోవడం మొదలుపెట్టాం. 15,000 కోట్ల రూపాయలు ఒక్కసారిగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవాళ మనం రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం తెచ్చుకున్నాం. అలాగే మనకు వరప్రసాదమైనటువంటి యావత్ ఆంధ్ర రాష్ట్రానికి కూడా సస్యశ్యామలం చేయగలిగేటటువంటి పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని కూడా ఈ రోజే మనం మళ్ళీ తిరిగి ప్రారంభం చేసుకుంటున్నాం పనులు.
11,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇవాళ పోలవరం ప్రాజెక్టు తెచ్చుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదే కాదు, ఆంధ్రుల యొక్క రక్తార్పణతో ప్రాణార్పణతో మనం సంపాదించుకున్నటువంటి, ఆంధ్రుల హక్కుగా సంపాదించుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఏమైపోద్దో అనేటటువంటి ఒక అయోమయ పరిస్థితుల్లో గత పాలనలో ఉంటే, ఇవాళ స్టీల్ ప్లాంట్కి మళ్ళీ 20 సంవత్సరాల జీవం పోసినటువంటి ఇది తెలుగుదేశం పార్టీ కూటమి సమైక్యతతో తెచ్చుకున్నటువంటి గొప్పతనం.